హాయ్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలా చాలా మంచి మంచి పాయింట్స్ అయితే ఉంటున్నాయి. ఫినాలే వీక్ అనేది దగ్గరికి వచ్చేస్తున్నది. ఈరోజు వెడ్నెస్డే ఈవినింగ్ నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా థర్స్డే ఉంది, ఫ్రైడే ఉన్నది. ఈ 2 రోజులు మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఓటు వేసేసుకోండి. చాలామంది అనుకుంటున్నారు నిఖిల్ టాప్లో ఉన్నాడు కదా, గౌతమ్ రన్నర్లో ఉన్నాడు కదా, ఇంకెందుకు వేయడం అని చెప్పేసి. లేదండి, మీరు గౌతమ్కి వేయాలి అనుకుంటే గౌతమ్కి ఓట్లు వేయండి. లాస్ట్ మినిట్ దాకా మీరు వేస్తూనే ఉండండి. ఈ సీజన్లో ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకనంటే యూట్యూబ్ పోల్స్లో మాత్రమే నిఖిల్ ఏంటంటే టాప్లో కనిపిస్తున్నాడు. కానీ ట్విట్టర్లో కానీ గూగుల్లో కానీ ఇంకా దేంట్లో చూసుకున్న అదర్ వెబ్సైట్లు వీటి చూసుకుంటుంటే మాత్రం గౌతమ్ అనేది టాప్లో ఉన్నాడు. అందుకని చెప్పేసి మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా మాత్రం మీరు ఓటు వేసేసుకోండి. ఇప్పుడు ఓటింగ్ అనాలిసిస్ ప్రకారం చూసి నెక్స్ట్ సూట్ కేసు ఎవరు తీసుకెళ్తారు అన్న దాని గురించి కూడా చాలామందికి చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నారు. చాలామంది అంటున్నారు దీనికోసం కూడా ఒక వీడియో చేసి పెట్టమని, అందుకే నేను వీడియో చేస్తున్నానండి. సూట్ కేస్ అనేది ఏంటంటే 5 ఉన్నారు కదా, చాలామంది అంటున్నారు అవినాష్ ఉండగానే మనీ ఆఫర్ చేస్తారని చెప్పేసి. నా ఉద్దేశం ప్రకారం అవినాష్ ఉండగానే ఆఫర్ అయితే చేయరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే అవినాష్ అనేది చాలా మంచి కంటెంట్ ఇస్తున్నాడు, అంతా ఉన్నాడు, అందుకనే ఫినాలే వీక్ అనేది ఆయన వచ్చాడు. కానీ అవినాష్ ఉండగానే సూట్ కేసు ఆఫర్ చేసేస్తే అవినాష్ తీసుకుంటాడా అంటే నా ఉద్దేశం ప్రకారం తీసుకోకపోవచ్చు. ఎందుకంటారా, ఫినాలే ఎందుకంటే సూట్ కేసు అనేది స్టేజ్ మీద టాప్ 5 ఉండగా చేయరు. ఎందుకంటే ఒక రోజు ముందుగానే చేసేస్తారు. కిందటిసారి సీజన్ 7 చూడండి, అక్కడ 6 మెంబర్స్ ఉన్నారు. ముందుగానే సూట్ కేసు ఆఫర్ చేశారు. కానీ అర్జున్ అనేది తీసుకోలేదు. ఎందుకంటే తను అనుకోలేదు ఏంటంటే ఎలిమినేట్ అయిపోతాడు అన్నప్పుడు. కానీ తను తీసుకోలేదు. కానీ ఆ టైంలోనే తన్ని ఎలిమినేట్ అంటే తీసేయడం అయితే జరిగింది. అవినాష్ టాప్ 5 కనుక ముందుగానే సూట్ కేసు ఆఫర్ చేస్తారు. చేసినా తనకు ఉంటుంది కదా ఒక కోరిక అనేది, ఏంటంటే స్టేజ్ మీద నించోవాలి, అందరూ ఆడియన్స్ ఉంటారు, తర్వాత అందరు కంటెస్టెంట్స్ ఉంటారు, అందరు ఎదురుగా నించొని దానిని ఒక విధంగా ఎంజాయ్ చేయాలన్న ఫీలింగ్ అనేది ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ముందుగానే ఆఫర్ చేస్తే మాత్రం అవినాష్ తీసుకోడనే అనుకుంటున్నాను. ఒకవేళ స్టేజ్ మీదకి వచ్చేసిన తర్వాత ఆఫర్ చేశాడు అనుకోండి, ఆఫర్ చేస్తే ఎలాగైనా వాళ్ళ మిస్సెస్ అను అనేది ఉంటుంది, అయితే మిగతా రోహిణి వీళ్ళందరూ కూర్చుంటారు కదా, తీసేసుకోమని ఎలాగైనా అంటారు. అప్పుడు అవినాష్ అయితే తీసేసుకుంటాడు. అందుకనే నా ఉద్దేశం ప్రకారం ముందుగానే ఆఫర్ చేస్తారు. స్టేజ్ ఎక్కకుండా ఉన్న ముందుగానే సూట్ కేసు అనేది ఆఫర్ చేస్తారు. అప్పుడైతే అవినాష్ తీసుకోడనే నా ఉద్దేశం. స్టేజ్ మీదకి వెళ్ళిపోయిన తర్వాత మాత్రం అవినాష్ ఉండగా సూట్ కేసు అనేది ఆఫర్ చెయ్యరు. అవినాష్ వెళ్ళిపోయిన తరువాత 4 ఉంటారు కదా, 4 ఉండగా సూట్ కేసుని ఆఫర్ చేయొచ్చు. సూట్ కేసుని ఆఫర్ చేసిన నబీల్ తీసుకుంటాడా లేదా, యాక్చువల్లీ ఇప్పుడు 15 lakhs check మీద రాశాడు అన్న దాని మీద కొంచెం గిల్ట్ ఫీల్ అవుతున్నాడు. అది మనసులో పెట్టుకుని నబీల్ అయితే సూట్ కేసు అనేది తీసుకోకపోవచ్చు. కానీ ఆడియన్స్ దగ్గర కూర్చున్న వాళ్ళు ఎవరుంటారు? మనకి నాగమణికంఠ ఉంటాడు. నాగమణికంఠ మీద నబీల్కి పూర్తిగా కాన్ఫిడెన్స్ అయితే ఉన్నది. అందుకని చెప్పేసి నాగమణికంఠ బయట చూసి వస్తాడు కదా, నబీల్ ఎలాగైనా టాప్ 1కి వెళ్ళడు. అందుకని చెప్పేసి మణికంఠ చెప్పాడు అనుకో, నబీల్ తీసేసుకో సూట్ కేసు అని చెప్పేసి నబీల్ మణికంఠ చెప్తే వెంటనే తీసేసుకుంటాడు నబీల్ సూట్ కేసు మాత్రం. నా ఉద్దేశం ప్రకారం నబీల్ ఉండగానే సూట్ కేసు అనేది బిగ్ బాస్ ఆఫర్ చేస్తాడు. ఎందుకంటే నబీల్కి తను కొంచెం ఏంటి ఏదో షార్ట్ ఫిలిం తీస్తున్నాడు అని చెప్పి దానికి డబ్బులు అవసరం అని చెప్పి అన్నాడు. కానీ తను ఎటువంటి ఇది కాదు, సామాన్య మానవుడు అంతే. అంటే ఎటువంటి సెలబ్రిటీ కాదు కదా తను, నార్మల్గా యూట్యూబ్ చేసుకునే ఒక మనిషి కనుక తనకి డబ్బులు అవసరం ఉంటుంది, తను ఏదో షార్ట్ వీడియో తీస్తున్నాడు అని చెప్పేసి తనకి ఆఫర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నబీల్కి కొంచెం ఫోర్సిబుల్గా కూడా ఇస్తే ఇవ్వచ్చు. మరి ప్రేరణకి ఇస్తారా అని చెప్పేసి అనుకోవచ్చు. నా ఉద్దేశం ప్రకారం అప్పుడు ఆఫర్ చేసిన ప్రేరణ తీసుకోకపోవచ్చు అనుకోవచ్చు. ఎందుకంటే ప్రేరణకి ఏమున్నదంటే చాలామంది అనుకుంటున్నారు కదా లేడీ విన్నర్ అవ్వాలి, లేడీ విన్నర్ అవ్వాలి అని అంటున్నారు కదా, తను కూడా మనసులో ఉండుంటుంది నేను ఎలాగైనా టాప్లో ఉండొచ్చు, ఒకవేళ నార్మల్ లేకపోయినా సెకండ్లోనన్నా ఉండొచ్చునేమో నన్ను తనకు అనిపించవచ్చు. అనిపించి తను తీసుకోకపోవచ్చు. కానీ మనకు తెలుసు కదా టాప్ 2లో ఉన్నది ఎవరనేది, నిఖిల్ గౌతమినే ఉన్నారని చెప్పేసి. ప్లస్ ప్రేరణకి అంత అవసరం లేదు అని కూడా అనుకోవచ్చు బిగ్ బాస్ అనేది. ఎందుకంటే తను చెప్పిన దాని ప్రకారము కారు, హౌస్ లోన్స్ ఏవైనా సహజంగా ఎవరైనా ఈ కాలంలో తీసుకుంటే హౌస్ అనేది లోన్లే తీసుకుంటున్నారు కదా, ఆ లోన్స్ పేరెంట్స్వి తీర్చేసి తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాను అని చెప్పేసి అని అన్నదన్నమాట. అందుకే ప్రేరణకి ఇంత అవసరం లేదు అని చెప్పేసి బిగ్ బాస్ ఏంటంటే నబీల్కి ఇచ్చే అవకాశమే ఎక్కువగా కనిపిస్తున్నాయి. నబీల్ మాత్రం వాళ్ళ పేరెంట్స్ ఏదైనా చెప్తే తీసుకోకపోవచ్చు, ఎందుకంటే తెలుస్తుందో లేదో వీళ్ళకి. కానీ మణికంఠ ఒక్కసారి కూర్చొని చెప్పాడంటే తన మీద పూర్తి విశ్వాసంతో తీసేసుకుంటాడు సూట్ కేసుని మాత్రం నబీలు. ఈ విధంగా తర్వాత నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే రన్నరు విన్నరు ఇద్దరు ఉన్నారు, విన్నరు రన్నర్ ఇద్దరు ఏంటంటే సమానంగా ఎంతో కష్టపడి ఆ స్టేజ్కి వచ్చారు కనుక రన్నర్ కూడా కొంచెం ఇస్తేనే బాగుంటుందని చెప్పేసి అనిపిస్తుంది ఒకప్పుడు. ఒకవేళ ఇక్కడ నబీల్ తీసుకోలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే విన్నరు రన్నర్ ఇద్దరు ఉంటారు కదా, నిఖిల్ గౌతమ్ ఇద్దరు ఉంటారు కదా, ఆ టైంలో సూట్ కేసును అనేది ఆఫర్ చేయొచ్చు. అంటే ఇప్పుడు సహజంగా 55,000 ఎంతో ఉన్నది కదా దగ్గర దగ్గర. ముందు వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఇది 10 lakhs ఎంతో చూసి ఎవరైనా తీసేసుకున్నారే అనుకోండి, లేకపోతే 5 ఆఫర్ చేస్తున్నా వీళ్ళకి వచ్చేసి 50 ఉంటుంది. 55లోని వీళ్ళకి 10 ఇచ్చేస్తే 45 ఉంటుంది కదా. 45లో ఏంటంటే రన్నర్గా ఉన్నప్పుడు 20 రన్నర్కి ఇచ్చి విన్నర్కి 25 ఇస్తే బాగుంటుందేమో అని చెప్తాను. ఆ టైంలోనే ఎక్కువ ఇస్తే, లేకపోతే ఇంతవరకు ఎవరు డబ్బులు తీసుకోలేదు అనుకోండి, అందరూ వెళ్ళిపోయారు అనుకోండి, అప్పుడు ఎలాగైనా సెకండ్ దానికి ఫోర్స్గా చేస్తారు. చేసిన తర్వాత ఏంటంటే వీళ్ళిద్దరికీ అనేది ఓటింగ్ అనేది చాలా ఫ్లక్చువేట్ అవుతున్నది అసలు. ప్రస్తుతానికైతే నేను చెప్తాను, ఇప్పుడు ఆర్డర్ కూడా చెప్తానండి. ప్రస్తుతానికి ఫస్ట్ పొజిషన్లో ఉన్నది నిఖిలే ఉన్నాడు. ఎక్కడ చూసినా ఏం చూసినా అంటే యూట్యూబ్ పోస్టులు ఎక్కడ చూసినా నిఖిల్ ఫస్ట్లో ఉన్నాడు, సెకండ్ గౌతమ్లో ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ మాత్రం దగ్గర దగ్గర 5% అయితే ఉన్నది. కొన్ని చోట 3 అయినా 5% మ్యాక్సిమం వేసుకుని 5% తేడా ఉంది. కానీ గౌతమ్ కూడా చాలా ఎక్కువ క్యాంపెయిన్స్ అవి జరుగుతున్నాయి, నిఖిల్కి కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నదని మాత్రం వినడం అయితే జరిగింది. అందుకని చెప్పేసి ఇంతవరకు వాళ్ళు ఫ్యాన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఓటు పడే విధంగానే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా 2 డేస్ ఉన్నది కనుక ఓటు ఎక్కువ పడింది అనుకోండి గౌతమ్ విన్నింగ్ రేస్లో కన్నా వచ్చేవచ్చు. అందుకని చెప్పేసి అంటున్నాను, ఓటు వేసుకునే వాళ్ళు వేసుకోండి అని చెప్పేసి. ఇప్పుడు గౌతమ్ ప్రస్తుతం ఏంటంటే నిఖిల్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు, గౌతమ్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. థర్డ్ ప్లేస్లో ఉన్నది మాత్రం ప్రేరణ. చాలామంది అంటున్నారు ప్రేరణ ఫోర్త్లో ఉంది, నబీల్ అనేది థర్డ్లో ఉన్నారు. కాదండి, నబీల్ ఫోర్త్లో ఉన్నాడు, ప్రేరణ మాత్రమే థర్డ్లో ఉన్నట్టు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను చెప్తున్నాను. ఫిఫ్త్లో ఉన్నది మాత్రం అవినాష్. కానీ ఇప్పుడు ఏంటంటే గౌతమ్ ఓటు అనేది కొంచెంగా పెరిగింది, నిఖిల్ ఓటు కూడా కొంచెం పెరిగింది. అలాగని కాదు, అంటే నిఖిల్ ఓటు కన్నా గౌతమ్ ఓటు అనేది కొంచెం ఎక్కువగా పెరిగింది. యాక్చువల్గా ఫ్యాన్స్ ఎవరున్నారంటే ఇప్పుడు వెళ్ళిపోయిన విష్ణుప్రియ ఫ్యాన్స్ ఉన్నారు, తర్వాత యష్మి, ఇంకెవరు పృథ్వీ సంగతి తెలియదు. కానీ ఎక్కడ ఏమి ఎటువంటి పోస్టులు ఏమీ పెట్టడం కానీ నిఖిల్కి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నట్టు కానీ ఏమీ చూడలేదు మనం మాత్రం. మొన్న ఎప్పుడో యష్మి పెట్టింది ఒకటి, నిఖిల్ కానీ ప్రేరణ కానీ సపోర్ట్ చేయమని చెప్పేసి. మరి యష్మి సపోర్ట్ చేస్తుంది నిఖిల్కి, తర్వాత విష్ణుప్రియ కూడా సపోర్ట్ చేస్తుంది నిఖిల్కి, తర్వాత ఇక్కడ రోహిణి సపోర్ట్ చేస్తుంది అవినాష్కి. మరి అవినాష్ గారు అంటుంది కదా. నా ఉద్దేశం ప్రకారం గౌతమ్కి ఎవరూ సపోర్ట్ చేయటం లేదు. అంటే వెళ్ళిపోయిన వాళ్ళ ఓట్లు ఎవరైనా గౌతమ్కి షేర్ అవుతాయంటే షేర్ అవ్వట్లేదు, నిఖిల్కే షేర్ అవుతున్నాయి. ఎందుకంటే వెళ్ళిన ఎల్జీ ఓజీ క్లాన్ వాళ్ళందరూ ఎవరికి వేస్తున్నారు, నిఖిల్కే వేయడం జరుగుతుంది. అందుకనే నిఖిల్కి ఎక్కువ ఓట్లనే షేరింగ్ అవుతున్నాయి వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గర నుంచి. మరి పృథ్వీ సంగతి తెలియదు. పృథ్వీ చెప్పినట్టు 4 ఫోన్లు నలుగురికి కొడతాడో ఏమో. మరి ఇప్పుడు నలుగురు కూడా లేరు కదా, నలుగురు లేరు కదా, ఓజీ వాళ్ళు ముగ్గురే ఉన్నారు, ముగ్గురికి 3 కొట్టేస్తాడు. ఇంకోటి వేస్తే అవినాష్కి వేస్తాడు, వేయడు అవినాష్కి. పృథ్వీ తెలియదు మరి వెళ్ళిపోయిన తర్వాత మరి ఎక్కడున్నాడో ఏంటో కూడా అర్థం కావట్లేదు. కానీ పృథ్వీ గురించి ఇలాగా మరి అందుకనే అవినాష్ అనేది లాస్ట్లో ఉన్నాడు. అవినాష్కి ఓటింగ్ అనేది కొంచెం తగ్గిందండి, ఏమో చెప్పలేము. అవినాష్కి వేస్తున్న ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నారు అని చెప్పేసి అవినాష్ వేసే ఓట్లు గౌతమ్కి వేస్తున్నారేమో మరి తెలియదు మనకి. తర్వాత నబీల్ కూడా కొంచెంగా ఓటింగ్ అనేది మరీ పెరగలేదు, అలాగే ఉన్నది నబీల్కి. ప్రేరణ ఓటింగ్ కూడా మొన్నటికన్నా ఈసారి కొంచెం తగ్గింది. ఎందుకంటే వేసేవాళ్ళు ఫ్యాన్స్ అందరూ వేస్తుంటారు, వేసినా కూడా తను విన్నింగ్లోనికి వెళ్ళలేదు, థర్డ్లోనే ఉంది కనుక సరే అని చెప్పి తన ఓట్లు కూడా నిఖిల్కి షేర్ చేస్తున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది అనమాట. ఇది ఆర్డర్లో ఉన్న విధానం. ఇది ఫైనల్లోనైనా ఈ విధంగానే ఉంటుంది, ఎక్కడా మారదు. కానీ నిఖిల్ గౌతమ్ మధ్యనే ఓటింగ్ పర్సంటేజ్ అనేది కొంచెం కొంచెంగా తేడా వస్తున్నది. నిఖిల్కి పెరుగుతుంది, గౌతమ్కి పెరుగుతుంది, కానీ నిఖిల్ కంటే గౌతమ్కి కొంచెం ఎక్కువగా పెరుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా 2 డేస్ ఎక్కడా అలసిపోకుండా మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారో ప్రతిరోజు ఓటు మాత్రం వేసేయండి. మీరు మరి అక్కడ ఓటు వేయండి, ఇక్కడ నాకు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చేస్తారా సబ్స్క్రైబ్? ఇక్కడ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. మరి సూట్ కేసు మీ ఉద్దేశం ప్రకారం ఎవరు తీసుకెళ్తున్నారో అనిపిస్తున్నదో మీరు చెప్పండి. నా ఉద్దేశం ప్రకారం నబిల్ తీసుకెళ్తాడని చెప్పేసి అనిపిస్తున్నది. మళ్ళీ టాప్ 2లో ఉన్నప్పుడు మళ్ళీ సూట్ కేసు ఆఫర్ చేశారనుకోండి, ఆఫర్ చేస్తే గౌతమ్ ఫ్యాన్స్ అందరూ గౌతమ్ తీసుకుని వెళ్ళిపోమన్నారు అనుకోండి. ఒకవేళ గౌతమ్ తీసేసుకున్న తర్వాత సూట్ కేసుని మళ్ళీ అనౌన్స్ చేశారనుకోండి, నిఖిల్ నీకు ట్రాఫీ అయితే దొరుకుతుంది కానీ నువ్వు మాత్రం విన్నింగ్లో లేవు, గౌతమే విన్నర్ అని చెప్పేసి అన్నారనుకోండి, అప్పుడు నిఖిల్కి వచ్చిన ట్రాఫీ కూడా చాలా బాధాకరంగానే ఉంటుంది. తను అనుకుంటాడు, అయ్యో నేను గెలవకపోయినా నాకు నేను తీసుకున్నానన్న ఫీలింగ్ అనేది వస్తుంది. అందుకనే ఎప్పుడు ఏ విధంగా అందుకనే ఒకవేళ వచ్చినా సరే నా విధంగా అనౌన్స్ చేయకుండా ఉంటే బాగుంటుంది. ఇది నా ఒక అంచనా ప్రకారం. అంటే లాస్ట్లో ఉన్నప్పుడు మనీ ఆఫర్ చేసినప్పుడు మనీ తీసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయి ఉన్న వాళ్ళకే ట్రాఫీ ఇచ్చేస్తే బాగుంటుంది. ట్రాఫీ డబ్బులు ఈసారి ఈ క్యాష్ ఉన్నది, తర్వాత కారు ఒకటి ఉన్నది, అంతే తప్ప ఇది లేదు. కిందటిసారి ఏంటంటే గోల్డ్ కూడా ఇచ్చారు కదా, ఈసారి అది లేదన్నమాట. ఈసారి కొంచెం తక్కువగానే ఉన్నట్టు అనిపిస్తున్నది, అది చూడాలి. Okay, bye bye, see you.